దోస్త్.
ఏ సత్తి, ఇక రా, ఇక రా, ఇక రా.
ఏంటి బాబాయ్?
ఇక రా, పని ఉందిరా. ఇగో గిదేందో చూద్దురా.
ఏం లేదు బాబాయ్, మనోడు 2 రోజులలో వస్తాడట.
అరే సత్తి, మంచి ముచ్చట చెప్పినావురా నాకు. నువ్వు సంతోషంగా ఉండాలి. ఆగురా, ఆగు, ఆగు, నువ్వు ఆగు. ఈ డబ్బులు తీసుకొని పోయి మంచిగా సినిమా చూసిరారా.
Thank you బాబాయ్.
సత్తి, ఆ జెండా ఇక్కడ ఇచ్చిపో.
ఏంద్రా?
ఏమైందన్న, పొద్దున్న ఎటు పోయినావు?
ఇదేరా, బాబాయ్ దగ్గర పోయి వచ్చిన.
బాబాయ్ బాబాయ్ అంటే ఏందన్న, ఊకే అటు పోతే ఊకే పని చెప్తాడు బాబాయ్. ఎందుకన్నా ఆయనకి ఎందుకు ఇవ్వాలి పని మనం?
తప్పురా. ఎండ లేదు, వాన లేదు, చలి లేదు, అన్నిటినీ తట్టుకుంటూ అందరినీ వదిలేసి ఎక్కడో దూరంగా అనుక్షణం శత్రువులతో పోరాటం. ఎప్పుడేమవుతుందో, మళ్ళీ తిరిగొస్తామో లేదో, కన్నవాళ్ళని చూస్తామో లేదో అని ఆలోచించకుండా దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు జవాన్లు. మరి అలాంటి వారిని కన్నవాళ్ళు మన దగ్గర ఉండి వారికి సేవలు చేసే అదృష్టం మనకు రావడం అదృష్టంగా భావించాలే తప్ప చిన్నతనం అనుకోకూడదు.
సారీ అన్న. జై జవాన్.
జై జవాన్.
ఎంతసేపురా అజ్జి? పొద్దున్న నుంచి చూస్తూనే ఉన్నా. తొందరగా కానీ, ఈ పాటికి నా కొడుకు వీరకేశవుడు వచ్చే ఉంటాడు. ఈరోజు మన పొలం దగ్గర జెండా ఎగరేయాల్సిందే వాడు. నేను పోయి జెండా తీసుకొస్తా.
ఈ బాయికాడ జెండా ఎగరేసుడేందో నాయన, పొద్దుంచలు చంపుతాండు. ఆ, అయిపోయింది బాబాయ్, కట్టె రెడీ.
బాబాయ్, బాబాయ్, మన రాజుగాని వాళ్ళు కొట్టిలాట. ఎవరు, ఎవరు? పద, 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 పద.
ఇవాళ వచ్చినట్టే.
ఎందుకు కొడుతున్నారా వీన్ని?
కొట్టుడా సంపుడా వీడు చేసే తప్పుకి?
అంత తప్పు వాడేం చేశారా?
నిన్నటిదాకా మా పాటే తిరిగి వేరే పాటే తిరుగుతున్నాడు.
చంపుకోండ్రా. ఈ కులాల కోసం, మతాల కోసం, రాజకీయాల కోసం, స్వార్థం కోసం, ఇలాంటి వాటి కోసమా బార్డర్లో సైనికులు ప్రాణాలు అర్పించేది? ఏం మనుషులరా మీరు? వచ్చావురా సత్తి? మన వీరకేశవుడు ఇంటికొచ్చి ఉంటాడు, తీసుకురాపో. వీళ్ళని చూస్తే
ఇక రాడు బాబాయ్. మన వీరకేశవుడు వీరమరణం పొందాడు బాబాయ్, వీరమరణం పొందాడు.
శత్రువులు దేశ రక్షణ రహస్యాలు చెప్పమని కనుగుడ్లు పీకిన, కాళ్ళు చేతులు తీసేసిన, ఆఖరికి ముక్కలు ముక్కలుగా నరికిన మనోడు ఒక్క ముక్క కూడా చెప్పలేదట బాబాయ్, ఒక్క ముక్క కూడా చెప్పలేదట. జయ హో వీరకేశవ, జయ హో, జయ హో, జయ హో. భారత్ మాతా కీ జై.
నువ్వు ఈ సైనికుని కన్న వ్యక్తివి నాన్న. నీ కళ్ళల్లో గర్వం కనబడాలి తప్ప కన్నీళ్లు రాకూడదు.
ఇంటికొచ్చి 10 రోజులు కూడా కాలేదు, అప్పుడే వెళ్ళాలనా?
వెళ్ళాలి నాన్న. దేశం ఆపదలో ఉన్నప్పుడు నవ్వుతూ మీతో ప్రశాంతంగా ఎలా ఉండగలను? నువ్వు ఈ సైనికుని కన్న వ్యక్తివి నాన్న. నీ కళ్ళల్లో గర్వం కనబడాలి తప్ప కన్నీళ్లు రాకూడదు.
हिंदुस्तान, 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 मेरी आन, मेरी शान, मेरी जान, हिंदुस्तान। मेरी आन, मेरी शान, मेरी जान, हिंदुस्तान।
Hindustan, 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 मेरी आन, मेरी शान, मेरी जान, हिंदुस्तान।